మరి ఇప్పుడు నిన్ను మీ అక్కనేమో ప్రైవేట్ స్కూల్లో చదివించారు, నువ్వేమో గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నావు, నీకేం బాధగా లేదా?
అలా ఏం లేదు. ఎందుకు అని అంటే ఎక్కడైనా ఒకటే చదువు, మన టాలెంట్ బట్టి ఉండిద్ది. ప్రైవేట్ అని లేదు, గవర్నమెంట్ అని లేదు. గవర్నమెంట్ అంటే ఏంటంటే పట్టించుకోరు అనే, కానీ ప్రైవేట్లో ఏంటంటే పట్టించుకుంటారు, ప్రతి పిల్లవాడిని పట్టించుకుంటాడు. గవర్నమెంట్లో ఏంటంటే అందరికీ ఒకేలా చెప్తారు. అది మనం తీసుకొని మనం ఆలోచించి చదువుకుంటే నా దృష్టిలో ఏంటంటే ఎక్కడైనా ఒకటే చదువు, స్టూడెంట్ మీద ఆధారపడి ఉండిద్ది. చదువు అనేది స్టూడెంట్ మీద ఆధారపడి ఉండిద్ది. ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళినా కానీ ఒకటే చదువు. మనము వాళ్ళు చెప్పేదాన్ని అండర్స్టాండ్ చేసుకొని వాళ్ళు చెప్పేదాన్ని గ్రహించి చేస్తే ఎక్కడైనా ఒకటే చదువు. నాకు నిజం చెప్పాలి అని అంటే ప్రైవేట్లో చదువుకోవడం కంటే గవర్నమెంట్లోనే చదువుకోవడం నాకు చాలా ఇష్టం.
ఎందుకు గవర్నమెంట్?
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.